ఒకటే లోటు ఉన్నది, తెలంగాణ వచ్చిన తర్వాత చూసి తను చనిపోతే బాగుండేది. కొద్ది రోజుల ముందే చనిపోవటం కూడా అందరికి కూడా మాకు బాధాకరం. కేసీఆర్ గారికి ప్రతి మాటకి ఆయన సలహాలు ఇచ్చుకుంటూ కేసీఆర్ గారు ఆయన అడుగుజాడల్లోనే నడిచి తెలంగాణ ఉద్యమానికి ఒక ఉధృతం చేసి ఒక ఉద్యమం అంటగా తయారు చేసింది జయశంకర్ సార్ అని మేము గొప్పగా ఘనంగా చెప్పుకుంటా ఉన్నాం. ఎందుకంటే సారు ఊరు మా ఊరు పక్క పక్కనే వరంగల్. సార్కి మాకు అనుబంధం, జయశంకర్ సార్కి నాకు ఎప్పుడు అంటాడు, మడ వెనక్కి తిప్పొద్దు, ముందుకే నడవాలా, వరంగల్ బిడ్డలంటే ఉద్యమంలో నుంచి సగం వెనక్కి రావద్దని ఆయన మాటలతో నేను పూర్తిగా ఏకీభవించి ఉద్యమాన్ని నేను మహిళల తరపున ఉధృతంగా చేసి ఉద్యమ మంటననేది ఏందో మేము చూపించినాం ఆయన బాటలోని, ఆయన అడుగు జాడల్లోని. ఆయనకి మేము ఘనంగా నివాళులు అర్పిస్తూ పక్కన గద్దర్ గారు కూడా ఎంత దూరాన గద్దర్ గారు ఉన్నా ఇలా గద్దర్ గారు కూడా వర్ధంతి, గద్దర్ గారి వర్ధంతి రోజు కూడా నేను చెప్తాను, ఎంత దూరాన్ని ఉన్న అమ్మ శరణ్య అని పిలిచే గద్దర్ గారు కూడా నూరారా. ఎందుకంటే ఆయనతో పాటు నేను కూడా వచ్చి దాని పాటలు కూడా 2-3 సార్లు పాడేదాన్ని. ఆయనకు కూడా మేము ఘనంగా నివాళులు అర్పిస్తా ఉన్నాం. జై తెలంగాణ.
ఈరోజు ఆచార్య professor jayashankar సారి 90వ జయంతి సందర్భంగా బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఘనంగా నల్గొండ జిల్లా కేంద్రంలో వారి విగ్రహానికి పూలమాలలు వేసి చేయడం జరిగింది. వారు 1956లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కలిసినప్పుడు అప్పటి నుంచి జరుగుతున్న తెలంగాణకు జరిగినటువంటి అన్యాయాన్ని అన్ని విశ్వవిద్యాలయాల్లో వారు వివరించి క్లుప్తంగా చెప్పినటువంటి గొప్ప మేధావి, తెలంగాణ సిద్ధాంతకర్త అయినటువంటి professor jayashankar గారి ఆశయాలు తెలంగాణ సిద్ధించింది కానీ సామాజిక తెలంగాణ కావాలని కలలు కన్నటువంటి ఈ ఆచార్య జయశంకర్ గారి స్ఫూర్తిని బహుజనులు మొత్తం కలలు కానీ ఉన్నటువంటి ఆశయాలను సిద్ధించేంత వరకు పోరాటం చేయాలని నల్గొండ బీసీ సంక్షేమ సంఘం నుంచి ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
తెలంగాణ సిద్ధాంతకర్త professor jayashankar సార్ యొక్క జయంతి సందర్భంగా నల్గొండ జిల్లా కేంద్రంలో ఈరోజు ఘనంగా జయంతి కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా తెలంగాణ వాదులు, జయశంకర్ సార్ అభిమానులు పెద్ద ఎత్తున వచ్చి నివాళులు అర్పించడం జరిగింది. మరి నాటి నుండి తొలి దశకు మలి దశ ఉద్యమానికి మరి స్ఫూర్తిగా నిలుస్తూ తెలంగాణ సాధించడంలో కీలక పాత్ర వహిస్తూ మరి చిన్ననాటి నుండి చనిపోయేంత వరకు కూడా తన జీవితం మొత్తం కూడా తెలంగాణ కోసం కృషి చేసిన, పోరాటం చేసిన జయశంకర్ సార్కి మరి వారి ఆశయాలను కొనసాగించడమే తెలంగాణ ప్రజలు మరి ఇవ్వాల్సిన ఘన నివాళులని ఈ సందర్భంగా తెలియజేస్తూ వారి ఆశయ సాధన కోసం ఎల్లవేళలా పనిచేస్తామని చెప్పేసి, వారి స్ఫూర్తిగా తెలంగాణ కోసం, బంగారు తెలంగాణ కోసం పనిచేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ జోహార్ ప్రొఫెసర్ జయశంకర్ సార్కు జోహార్ జోహార్. అదేవిధంగా ఈరోజు మరి తెలంగాణ యుద్ధ నౌక మరి ప్రజా కళాకారుడు గద్దరన్న యొక్క ప్రథమ వర్ధంతి సందర్భంగా గద్దర్ యొక్క అభిమానులు తెలంగాణ వాళ్ళందరూ కూడా వారికి ఘనంగా నిర్వహిస్తూ వారిని వారిని స్మరించుకుంటూ ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది.
ఆచార్య జయశంకర్ గారిని ఈరోజు స్మరించుకోవడం అంటే వారు చూయించినటువంటి, వారు తెలంగాణకు ఆశించినటువంటి నీళ్లు, నిధులు, నియామకాల కోసం మరి యొక్క ప్రజాస్వామిక తెలంగాణ పోరాటానికి సిద్ధం కావడం. ఆచార్య జయశంకర్ సార్ తను బతికున్నంత కాలం విద్యార్థిగా, అదేవిధంగా ఉపాధ్యాయుడిగా, వైస్ ఛాన్సలర్గా, ఒక రాష్ట్రానికి ఒక తెలంగాణ సిద్ధాంతకర్తగా వ్యవహరించి ఈ తెలంగాణ 4.5 కోట్ల ప్రజల యొక్క అభిమానాన్ని చూరగొన్నాడు. ఆయన యొక్క పోరాట స్ఫూర్తి, అదేవిధంగా ఆయన యొక్క ఆలోచనలు ఈరోజు తెలంగాణలో సజీవంగా ఉన్నాయి. వారిని ఈరోజు స్మరించుకోవడం అంటే తెలంగాణలో ఉన్నటువంటి యువతకు ఉద్యోగాలు తీసుకొచ్చే దిశగా పోరాడడం, కృష్ణా గోదావరి జలాల్లో మన వాటా కోసం మనం పోరాడడం, అదేవిధంగా యువతకు కావలసినటువంటి ఉద్యోగాల కోసం పోరాడడం. కాబట్టి ఆ వైపుగా జయశంకర్ సార్ ఆలోచనలు, జయశంకర్ సార్ స్ఫూర్తిని ముందుకు తీసుకుపోతూ వారి ఆలోచనలకు అనుగుణంగా పనిచేస్తామని చెప్పేసి తెలంగాణ విద్యావంతుల వేదిక వారికి జయంతి సందర్భంగా వారికి ఘనంగా నివాళులర్పిస్తా ఉన్నాను.